హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు బర్ఫీ. ఈ కాజు బర్ఫీ చాలా టేస్టీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు, మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని బాక్స్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉండే ఈ కాజు బర్ఫీని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో మీకైతే చెప్తానండి. స్వీట్ స్టాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉండే ఈ కాజు బర్ఫీని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక కప్పుతో అయితే ఎలాగ జీడిపప్పునైతే తీసుకున్నానండి. ఇలా ఒక కప్పుడు తీసుకున్నాను. ఇలా కప్పు తీసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే ఈ జీడిపప్పునైతే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని ఒకేసారి కాకుండా మిక్సీ ఆపుకుంటూ ఎలాగైతే మిక్సీ పట్టించుకోండి. ఒకేసారి మిక్సీ ఆడేస్తే మొత్తం అంతా జీడిపప్పుల్లోంచి అయితే ఆయిల్ అయితే వచ్చేస్తుందండి. అలా కాకుండా ఆపి ఆపి ఆడుకుంటే మనకి ఎలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇది ఒక బౌల్లో వేసేసుకుని ఒక హాఫ్ కప్ అయితే మిల్క్ పౌడర్ అండి. ఆ మిల్క్ పౌడర్ను కూడా వేసేసుకుని ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకున్న దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. ఇలా కడాయిని పెట్టుకుందామండి. ఇలా కడాయి వేడెక్కాక మనం ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాం కదండి. ఒక కప్పు పంచదార తీసుకుంటున్నానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక కప్పు వేసుకోండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే ఒక అరకప్పు వేసుకోండి, సరిపోద్ది. అలాగే కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకుని ఈ పంచదార అంతా కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం అంతా పంచదార అంతా కరిగిపోవాలి. ఎలా కరిగిపోయిన పంచదార ఎలా అయితే కరిగిపోద్దండి పంచదార అయితేని. మనకి దీనికైతే లైట్ తీగ పాకం వస్తే సరిపోద్దండి. ఈ రకంగా తీగగా పాకం వస్తే సరిపోద్దండి. ఇలాగైతే ఇలా కలుపుకుంటూ ఉందామండి కొంచెం దగ్గర పడేదాకా. ఇలా లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత చూసారు కదా, మనం చేతితో ఎలాగంటే ఎలా అయితే తీగ పాకం కింద అయితే రావాలండి. అలా వచ్చిన పాకంలో అయితే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పొడి అలాగే మిల్క్ పొడి, ఆ రెండు కూడా ఇందులో వేసేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు ఏమీ లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా ఉండలు కట్టకుండా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి.
ఇందులో అయితే ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుందామండి. యాలకుల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడైతే ఇందులో రెండు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకుంటున్నానండి. ఎలా నెయ్యిని కూడా వేసేసుకుని అలా కంటిన్యూగా కలుపుతూ ఉందామండి. ఈ స్వీట్ చేయాలంటే ఓపిక చాలా అవసరం అండి. ఎందుకంటే మన చెయ్యి అలా తిప్పుతూనే ఉండాలండి. ఎలా దగ్గర పడేదాకా ఈ విధంగా అయితే కలుపుకుంటానే ఉండాలండి. ఇలా మొత్తం బాండీ నుంచి అయితే ఇలా ఈ మిశ్రమం సపరేట్ అయ్యేదాకా కూడా మనం అలా కలుపుకుంటానే ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే సపరేట్ అవుతుంది కదండి. బాండీ నుంచి అయితే సపరేట్ అవుతుంది కదా. నేను ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో అయితే బటర్ పేపర్ వేసుకున్నానండి. బటర్ పేపర్ మీద నెయ్యిని అయితే రాసుకున్నాను మొత్తం పేపర్ అంతా కూడా. ఇలా నెయ్యిని రాసుకుని ఇలా దగ్గర బాండీ నుంచి సపరేట్ అయిన ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో అయితే బటర్ పేపర్ మీద అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని మనం మొత్తం ప్లేట్ అంతా సర్దేసుకోవాలండి. ఒక గరిటికి నెయ్యిని రాసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే దాని మీద అయితే వేసుకుని ఇలా మొత్తం అంతా కూడా పరిసేసుకోవాలండి. మొత్తం ప్లేట్ అంతా కూడా పరిసేసుకోవాలి. ఇలా పరిసేసి మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే పరిసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మనకి ఇలా పలచగా పరిసేసుకోవాలండి. ఇలా పరిసేసుకున్న తర్వాత చుట్టూరు ఉన్న అంచులను అయితే కట్ చేసుకోవాలండి. ఎలాగా మొత్తం అంతా కూడా ఈ చుట్టూరు కూడా అంచులను అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నామండి. మనం ఏ షేప్లో కట్ చేసుకున్నా పర్వాలేదండి. నేనైతే డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకుని ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే మనకైతే పొడుగు పొడుగు కింద అయిపోద్దండి. వేడి మీద ఉన్నప్పుడే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఏ విధంగా కావాలో పీసులు ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఎంత సైజు పీసులు కావాలో ఆ విధంగా అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత చుట్టూరు అంచుని తీసేసి ఈ విధంగా అయితే ఒక్కో పీసు ఒక్కో పీసు ఇలా అయితే తీసేసుకోవాలండి. ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకొని కాజు బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనం ఒకసారి చేసుకుని పెట్టుకుంటే మనకి వారం రోజులు 10 డేస్ అయినా సరే మనకి అలాగే ఉంటుందండి ముక్క అయితేని. ఈ కాజు బర్ఫీ అండి. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో మనం ఏ విధంగా తింటామో అదే విధంగా అయితే ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కాజు బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి దీన్ని అయితేని. మన పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ కాజు బర్ఫీని అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ముక్క కూడా ఎంతో మెత్తగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అంత టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.